వన్ యూ టూలో సీతారాం ఏచూరి గారు చాలా క్రియాశీలక చాలా కీలకమైన పాత్ర పోషించి అలాంటి సీతారాం ఏచూరి గారు అధికారాన్ని నిలబెట్టుకోవడానికి భారతీయ జనతా పార్టీ తీసుకొస్తున్న రాజ్యాంగ మార్పులు కావచ్చు రాజ్యాంగ సవరణలు కావచ్చు రాజ్యాంగ సవరణ పరిపాలన పరమైన అంశం కాదు యూనియన్ ఆఫ్ స్టేట్స్ రాష్ట్రాల యొక్క సమ్మిళితమే రాష్ట్రాల యొక్క కలయికనే ఈ దేశం యూనియన్ ఆఫ్ స్టేట్స్ అనే స్పిరిట్ నిజు దెబ్బతీసి జమిలీ ఎన్నికల ముసుగులో తమ ఆధిపత్యాన్ని నిరూపించుకోవాలని చెప్పి బిజెపి చేస్తున్న ప్రయత్నాన్ని తిప్పికొట్టాలి ఈ తిప్పికొట్టాల్సిన కీలక సమయంలో సీతారాం ఏచూరి గారు లేకపోవడం ఇది దేశానికే తీరని లోటు ఇది సిపిఎం కు కామ్రేడ్ కార్యకర్తలకు కాదు ఈ దేశంలో ప్రజాస్వామ్యం మనగడ సాధించాలి ప్రజాస్వామిక స్ఫూర్తి కొనసాగాలి రాష్ట్రాల యొక్క హక్కులను కాపాడాలి ప్రజల యొక్క జీవన పరిణామాలు మెరుగుపడాలి ప్రభుత్వం యొక్క విధానాలను ప్రశ్నించడానికి అవసరమైన సందర్భంలో సీతారాం ఏచూరి గారు లేకపోవడం అనేది నిజంగా పేదలకే తీరని నష్టం అందుకే మన ప్రాంతం నుంచి జాతీయ రాజకీయాలలో నేను ఈ మధ్య కాలంలో చాలా సందర్భాలలో ప్రస్తావించిన జాతీయ రాజకీయాలలో తెలుగు వాళ్ళ ప్రాధాన్యత నమ్మిన సిద్ధాంతం కోసం కట్టుబడి ఉన్న వాళ్ళ సంఖ్య క్రమేణా తగ్గుతూ పోతుంది కనీసం మనం చెప్పుకోవడానికైనా మనకు ఒక దిక్సూచిలాగా ఉండాల్సిన సీతారాం యేచూరి గారు మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం ఏది ఏమైనా వారు కేరళలో కాంగ్రెస్ వర్సెస్ కమ్యూనిస్టులు ఎన్నికలలో కొట్లాడిన జాతీయ స్థాయిలో కలిసి పనిచేసి బీజేపీ శక్తులను నిర్వహించడానికి కాంగ్రెస్ కమ్యూనిస్టులు కలిసి పనిచేయడానికి సీతారాం ఏచూరి గారు తన సమయస్ఫూర్తితో సమన్వయంతో దేశ రాజకీయాలలో కాంగ్రెస్ను కమ్యూనిస్టులను కలిసి పనిచేసే విధంగా ప్రజల యొక్క కోణంలో నిర్ణయాలు తీసుకోవడంలో వారు చాలా కీలకమైన భూమిక పోషించారు అలాంటి వ్యక్తులు చాలా అరుదు ఈరోజు అలాంటి వ్యక్తులు భూతద్దం పెట్టి ఎత్కినా కనిపించేది కష్టమైన సందర్భం వారి ఆలోచనలు వారి విధానాలు భవిష్యత్తులో చాలా అవసరం ఉంది వారి నితం సాంశివరావు గారు చెప్పాను వారు మరణించినప్పుడు దేశంలోనే ఉండే అన్ని మీడియా సంస్థలు ఈ దేశంలో ఒక ప్రధానమంత్రి ఒక గొప్ప స్వాతంత్ర సమరయుడు చనిపోతే ఏ విధమైన విశ్లేషణలు ఏ విధమైన చర్చా కార్యక్రమాలను తీసుకుంటారో సీతారాం ఏచూరి గారు చనిపోయినప్పుడు కూడా అలాంటి విశ్లేషణ అలాంటి కార్యక్రమాలను తీసుకున్నారు అని అంటే వారి యొక్క కమిట్మెంట్ విద్యార్థి దశ నుంచి స్టూడెంట్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా కార్యకర్త నుంచి జేఎన్యులో ఆ తర్వాత రాజ్యసభ సభ్యుడిగా కావచ్చు సిపిఎం ప్రధాన కార్యదర్శిగా కావచ్చు లేకపోతే యునైటెడ్ ఫ్రంట్ కావచ్చు యూపీఏ కావచ్చు యూపీఏ వన్ యూపీఏ టూలో కావచ్చు వారు చాలా క్రియాశీలక పాత్ర పోషించి అలాంటి వారు లేకపోవడం అలాంటి వారిని కోల్పోవడం ఇది సమాజానికే తీరని నష్టం ఏది ఏమైనా వారు సూచించిన వారు పాటించిన సిద్ధాంతాలను ఈరోజు వారిని స్ఫూర్తిగా తీసుకొని కేంద్ర ప్రభుత్వం ఏదైతే జమిలీ ఎన్నికల్ని తీసుకురావాలనే ప్రయత్నం చేస్తుందో కేంద్ర ప్రభుత్వంలో రవ్నీత్ సింగ్ బిట్టు కేంద్ర మంత్రి ఒక కేంద్ర మంత్రి ప్రధాన ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారి మీద వాడిన పదజాలం నరేంద్ర మోడీ గారు ఖండించకపోవడము ఆ మంత్రి గారి మీద చర్యలు తీసుకోకపోవడం అనేది బీజేపీ యొక్క ఫ్యాసిస్ట్ విధానాలు ఈరోజు కళ్ళకు కనిపించినట్టుగా మనకు ఉన్నాయి ప్రధాన ప్రతిపక్ష నాయకుడి మీద వ్యాఖ్యానించే ముందు కేంద్ర మంత్రివర్గంలో ఎవరో సామాన్య కార్యకర్త లేకపోతే వీధి రౌడీనో అలాంటి మాటలు అంటే వేరు నరేంద్ర మోడీ గారి మంత్రివర్గంలో ఉన్న మంత్రి ఇట్లాంటి భాష ఇట్లాంటి ఆలోచన విధానంతో మాట్లాడము ఇది ప్రజాస్వామ్య స్ఫూర్తికి మంచిది కాదు ఇట్లాంటి తప్పుడు విధానాలు ఇలాంటి భాష ప్రయోగాలు చేసినప్పుడు ఒక జడ్జ్ లాగా వ్యవహరించే సీతారాం ఏచూరి గారు లాంటి లేకపోవడం మనందరికీ ప్రజాస్వామ్యానికి కూడా నష్టం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేయదలుచుకున్నా ఏది ఏమైనా జమిలీ ఎన్నికల్ని విభేదించడం జమిలీ ఎన్నికల్ని ఆ విధానాన్ని వ్యతిరేకించడం ఈరోజు భాషల మధ్య ప్రాంతాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టి అధికారాన్ని కాపాడాలనుకుంటున్న భారతీయ జనతా పార్టీ విధానాలను సీతారాం గారి సీతారాం ఏచూరి గారి యొక్క ఆలోచనలతో వాటిని నిలవరించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది ఆ విధానంతో మనం ముందుకు వెళ్దామని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న మిత్రులారా గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు ఇప్పుడు సిపిఎంఎల్ రాష్ట్ర కార్యదర్శి కోట రంగారావు గారు మాట్లాడుతూ వేదిక మీద ఉన్న పెద్దలు కామ్రేడ్ సీతారాం యేచూరి గారి సంవత్సర సభకు హాజరైనటువంటి మిత్రులారా కామ్రేడ్స్ ముందుగా నా తరపున సిపిఎంఎన్ మాస్ లేని కేంద్ర కమిటీ తరఫున రాష్ట్ర కమిటీ తరపున కామ్రేడ్ సీతారాం హెచ్